హాయ్, హలో, నమస్తే అండి. అయితే మన డైరీ ఫామ్లో గేదెలతో పాటు నాటుకోళ్ళు కూడా పెంచుతున్నాం కదా. లాస్ట్ టైం మనం ఈ ఛానల్లో వన్ వీక్ బ్యాక్ నాటుకోళ్ళు అమ్ముతున్నట్టు కూడా ఒక వీడియో పెట్టాము. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, చూడొచ్చు మీరు. అయితే ఈ నాటుకోళ్ళని లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మనం షెడ్ పెట్టే ముందు ఒక మూడు పెట్టెల్ని రెండు వేల రూపాయలు పెట్టి కొనుక్కోవడం జరిగిందండి. అట్లాగే మా ఇంటికాడ రెండు పుంజులు ఉంటే అవి కూడా తీసుకొచ్చి రెండు పెట్ మూడు పెట్టెలు రెండు పుంజుల్ని తీసుకొచ్చి షెడ్లో వదలడం జరిగింది. అవి నాలుగు నుంచి ఐదు నెలల్లోనే గుడ్లు పెట్టి పిల్లల్ని చేసి ఆ కోళ్ళ సంఖ్య అనేది నలభై నుంచి నలభై ఐదు వరకు చేరినాయండి. అంటే వీటి సంఖ్య బాగానే అభివృద్ధి చెందింది. ఫస్ట్ బ్యాచ్ నలభై నుంచి నలభై ఐదు వరకు బాగానే పెరిగాయి. ఒక రేంజ్ ఒక లెవెల్కి వచ్చాక, అమ్మే స్టేజ్కి వచ్చాక వాటి నుంచి కొన్ని ఇవి వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి. అంటే ఇబ్బందులు అంటే వచ్చి చుట్టుపక్కల కుక్కలు వచ్చి ఎత్తుకుపోవడం, నైట్ టైం పిల్లి వచ్చి ఎత్తుకుపోవడం. అంటే ఈ షెడ్డు పొలాల్లో ఉంటుందండి. ఆ రకంగా పాములు చేరడం. ఫస్ట్ బ్యాచ్ బాగానే వృద్ధి చెందింది. ఆ మూడు పెట్టెలు కాకుండా తర్వాత మిగిలిన లోపల నలభైలో నుంచి కూడా కొన్ని మళ్ళీ గుడ్లకు వచ్చినాయి.
ఈరోజు పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు.
గుడ్లకు వచ్చి మళ్ళీ పిల్లలు తీయడం మొదలుపెట్టినాయి. అలా పిల్లలు తీస్తుంటే ఈ నలభై కోళ్ళ నుంచి పిల్లలు తీసిన తర్వాత ఒక ఒకేసారి ఐదు కోళ్ళు ఐదు పదులు యాభై పిల్లల్ని తీసినాయండి. ఐదు కోళ్ళు ఐదు పిల్లల్ని పొదిగి ఐదు కోళ్ళని పొదిగిస్తే యాభై పిల్లలు వచ్చినాయి. ఐదు కోళ్ళని అట్లా వదిలేస్తే వాటి అంతటికి అవే కొట్టుకొని వాటి పిల్లల్ని అవే చంపుకొని ఒకదాని పిల్లల్ని ఒకటి చంపుకొని చాలా చచ్చిపోతున్నాయండి పిల్లలు.
ఒకటి, రెండు,
అంటే అక్కడ నుంచి వృద్ధి చెందట్లేదు.
మూడు,
నలభై నుంచి నలభై ఐదు నుంచి వీటి సంఖ్య ఇంకా వృద్ధి చెందట్లేదు.
నాలుగు,
ఇంకా తర్వాత లాభం లేదని కొన్నిటిని అమ్మేసామండి.
ఐదు,
ఒక ఇరవై కోళ్ళ దాకా అమ్మేసాము. వాటి మీద ఒక పదివేల ఆదాయం కూడా బాగానే వచ్చింది.
ఆరు,
ప్రస్తుతం మళ్ళీ చూశారు కదా ఈ వీడియోలో ఫస్ట్లో మొదట్లో రెండు కోళ్ళు ఒకే చోట పొదుగుతున్నాయి.
ఏడు, ఎనిమిది,
అవునండి, అవి రెండు కోళ్ళు ఒకే చోట గుడ్లు పెట్టినాయి, ఒకే చోట పొదగనిచ్చాం.
తొమ్మిది, పది,
ఎందుకంటే ఈ పిల్లలు పెద్ద బతికి పైకి రావట్లేదు, అందుకని ఇంకా అట్లా వదిలేశాను.
పదకొండు.
కానీ రెండు పిల్లలు రెండు కోళ్ళు ఒకే చోట గుడ్లు పెట్టినాయి, ఒకే చోట పొదిగినాయి. పదిహేను గుడ్లు పొదిగితే పద్నాలుగు పదకొండు పిల్లలు తీసినాయి, ఇంకా నాలుగు గుడ్లు మిగిలినాయి.
అయితే ఇంకా నాలుగు గుడ్లు మిగిలే ఉన్నాయండి. అయితే ఒక కోడిని పిల్లల కింద వేసి ఒక కోడిని పొదగనిద్దాం.
చాలా బాగానే ఉందండి రేటు. పిల్లల రేటు అయితే బాగానే ఉంది. మనం న్యాచురల్గానే పొ పొదిగిస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఈ షెడ్లో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. అంటే కుక్కలు రావడం, పిల్లులు రావడం, కొన్నిసార్లు అయితే ఎలకలు కూడా వచ్చినాయండి. ఎలకలు వచ్చి పిల్లల్ని అమాంతం ఎత్తుకుపోతాయి. అట్లా కొన్ని రెండు మూడు కోళ్ళని అయితే మొత్తం ఖాళీ చేసినాయి. నైటు గంప కింద పొదిగేయడం, ఎలకలు నైట్ నైట్కే పిల్లలన్నీ తినేసేయడం, తెల్లారి గంప ఓపెన్ చేస్తే ఒక్క కోడి మాత్రమే బయటకు వచ్చేది, పిల్లలన్నీ మాయమైపోయాయి. అయితే డైరీ ఫామ్లో ఇటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ బాగానే ఎక్కువగానే ఉంటున్నాయి. వీటన్నిటిని అధిగమించుకొని పోతేనే కొంచెం డైరీలో లాభాలు ఉంటాయి. అట్లాగే మనం ఇప్పుడు వన్ ఇయర్ నుంచి డైరీ రన్ చేస్తున్నామండి. ఈ వన్ ఇయర్ డైరీ ఫామ్లో కష్ట నష్టాల గురించి మీకు తెలియజేద్దామని ఈ వీడియోలు చేస్తున్నాను.
అయితే డైరీ ఫామ్లో పెద్ద నష్టాలే ఉండవు, కానీ ఆశించిన ఆశించినంత లాభాలు ఉండకపోవచ్చు, కానీ లాభాల్లోనే ఉంటాం. అది మనం చేసే కష్టం మీద ఆధారపడి ఉంటుంది. గత వన్ ఇయర్ నుంచి నేను ఈ ఏడు గేదెల్ని మేపుకుంటా, కోళ్ళను పెంచుకుంటా డైరీ ఫామ్ రన్ చేసుకుంటున్నాను. దీంట్లో వచ్చిన కష్ట నష్టాన్ని, లోపాలని, ఇట్లాంటి వాటిని తెలియజేస్తూ ఉంటాను. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.